ఎంఎస్ ధోనిని హేట్ చేసే కొంతమంది విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కోసమే ఈ వీడియో. రీసెంట్ గా ఒక పాకిస్తానీ ప్లేయర్ ఉమర్ అక్మల్, నేను నిజాయితీగా చెప్తున్నా, మేము 2013 ఇండియా టూర్ కి వచ్చినప్పుడు ఎంఎస్ ధోనితో కూర్చొని నేను యువీ రైనా డిన్నర్ చేస్తున్నాం. ఆ సిరీస్ లో విరాట్ ఫామ్ లో లేడు. అందుకే మేనేజర్ వచ్చి నెక్స్ట్ మ్యాచ్ లో విరాట్ ని డ్రాప్ చేయండి, సరిగా ఆడట్లేదు అని చెప్పాడు. అయితే అప్పుడు ఎంఎస్ ధోని, సరే నేను కూడా 6 మంత్స్ నుంచి ఇంటికి వెళ్ళలేదు, కెప్టెన్సీ సురేష్ రైనా చేసుకుంటాడు, నాకు విరాట్ కి 2 టికెట్స్ బుక్ చేయండి, నేను విరాట్ రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పాడు. అప్పుడు మేనేజర్ కాదు కాదు మీరే ఆడించండి అని చెప్పాడంట. చూసారా, విరాట్ కోహ్లీ కోసం ధోని తన కెప్టెన్సీని కూడా వదిలేయడానికి రెడీ అయ్యాడు. అయితే రీసెంట్ గా క్రికెట్ చూసే వాళ్ళు ఇది పెద్ద మ్యాటర్ అనుకుంటారు. ఇప్పుడు ఒక ప్లేయర్ సెలెక్ట్ కావాలంటేనే చాలా కష్టం. అయితే అప్పుడు విరాట్ కోహ్లీ సరిగా పర్ఫామ్ చేయకున్నా విరాట్ కోహ్లీ కోసం MS Dhoni captaincy and series ని వదిలేయడానికి రెడీ అయ్యాడు. అంటే మీరే అర్థం చేసుకోండి ఎంఎస్ ధోని అంటే ఏంటో. ఇది చెప్పాక కూడా విరాట్ ఫ్యాన్స్ ధోనిని హేట్ చేస్తారా చేయరా కామెంట్ చేయండి. క్రికెట్ లో ఫ్రీ ప్రెడిక్షన్ కావాలా? అయితే ఇప్పుడే మన ప్రొఫైల్ మీద ట్యాప్ చేసి ఇక్కడ కనిపిస్తున్న రెడ్డి క్రికెట్ అనలిస్ట్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి.